Betting app promotion కేసులో సినీ నటుడు ప్రకాశ్ రాజ్ సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కోసం తీసుకున్న రెమ్యునరేషన్ పై అధికారులు ఆరా తీయనున్నారు. బెట్టింగ్ యాప్ ను ఎందుకు ప్రమోట్ చేయాల్సి వచ్చిందని ప్రశ్నించనున్నారు అధికారులు. మనీ లాండరింగ్ కోణంలోనూ ప్రశ్నిస్తారని సమాచారం. ఇక ఇదే కేసులో నిన్న సిఐడి విచారణకు హాజరయ్యారు hero Vijay Deverakonda. Betting app promotion కేసులో సినీ నటుడు ప్రకాశ్ రాజ్ సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కోసం తీసుకున్న రెమ్యునరేషన్ పై అధికారులు ఆరా తీయనున్నారు. బెట్టింగ్ యాప్ ను ఎందుకు ప్రమోట్ చేయాల్సి వచ్చిందని ప్రశ్నించనున్నారు అధికారులు. మనీ లాండరింగ్ కోణంలోనూ ప్రశ్నిస్తారని సమాచారం. ఇక ఇదే కేసులో నిన్న సిఐడి విచారణకు హాజరయ్యారు హీరో విజయ్ దేవరకొండ. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సుమిత్ర, బెట్టింగ్ యాప్ కేసులో ఈ రోజు ప్రకాశ్ రాజు ఇటు సిఐడి విచారణకి హాజరై నిన్న విజయ్ దేవరకొండ హాజరై సుమారుగా గంటన్నర పాటు ఇటు సిఐడి అధికారులు విజయ్ దేవరకొండను అనేక కోణాల్లో ప్రశ్నించారు. ఇక యాప్ కి సంబంధించి కూడా ఇప్పటికే సిఐడి తో పాటు ఈడీ కూడా అనేక మార్లు ఈ కేసుకు సంబంధించి కూడా పలువురిని సంబంధించి ఇప్పటికే విచారించిన నేపథ్యంలో తాజాగా తెలంగాణ సిఐడి అధికారులు ఇద్దరు సినిమా ప్రముఖులకు సంబంధించి కూడా విచారణకు రావాలంటూ నోటీసులు. వాస్తవానికి నిన్న విజయ్ దేవరకొండతో పాటు ప్రకాశ్ రాజు కూడా విచారణకు హాజరు కావాల్సింది. కానీ ప్రస్తుతానికి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేదు. కేవలం నిన్న విజయ్ దేవరకొండ ఒక్కరే వచ్చారు వచ్చారు కాబట్టి నిన్న ఆయనని సుమారుగా గంటన్నర పాటు అనేక కోణాల్లో కూడా సిఐడి సిఐడి సంబంధించిన ఉన్నతాధికారులు విచారించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే ఈ యాప్కు సంబంధించి ఎన్ని రోజులు అంటే గత ఎన్ని ఏళ్ళుగా దీనికి సంబంధించి చేస్తున్నారు అంటే ఈ యాప్ సంబంధించి కూడా ఇప్పటికే దీంట్లో అనేక
అంటే ఈ యాప్ సంబంధించి కూడా ఇప్పటికే దీంట్లో అనేక కోణాలు ఉన్నట్టుగా ఇప్పటికే గుర్తించారు. దీనికి సంబంధించి మనీ లాండరింగ్ జరిగినట్టు కూడా ఆ ఈడీ అనుమానం వ్యక్తం చేయడం, ఆ తర్వాత ఒకసారి వీరి విచారణకు పిలిచిన నేపథ్యంలో కూడా ఇందుకు సంబంధించి కేవలం ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి కూడా ఎన్నేళ్ళుగా ప్రమోట్ చేస్తున్నారు ఏంటని పూర్వ వివరాలు కూడా నిన్న ఇటు నిన్న తెలుసు విజయ్ దేవరకొండ వద్ద నుంచి కూడా తెలుసుకుని ఆ తర్వాత వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇది కొద్దిసేపటి క్రితం ప్రకాష్ ఈరోజు ఉదయం కూడా ఆయన ఈరోజు సాయంత్రం వస్తారు లేదని కూడా కొంత ఊహాగానాల నేపథ్యంలో ఖచ్చితంగా ఈరోజు విచారణకు హాజరు కావాలంటూ కూడా సిఐడి ఉన్నతాధికారులు ప్రకాష్ రాజ్కి నోటీసులు జారీ చేయడంతో కూడా ఆయన ఈరోజు కొద్దిసేపటి క్రితమే ఇటు సిఐడి విచారణ కూడా హాజరైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అనేక కోణాల్లో తెలంగాణ సిఐడి అధికారులు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ సంబంధించి కావచ్చు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఈడీ అధికారులకు సంబంధించిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి పెద్ద మొత్తంలో ఇద్దరు సినిమా నటులకు సంబంధించి కొంత దీనికి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు కాబట్టి ఇందులో ఆ కొంత లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు జరిగినట్టుగా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించి సిఐడి కొంత సిఐడి కొంత కొన్ని వివరాలు కూడా సేకరించింది.
అంటే కిరణ్
ప్రాథమికంగా ఆ వివరాల ఆధారంగా ప్రస్తుతానికైతే నిన్న విజయ్ దేవరకొండ, ఈరోజు ప్రకాష్ రాజ్ని కూడా విచారిస్తున్నట్లుగా తెలుస్తుంది. సుమిత్ర,
అంటే కిరణ్, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో భాగంగా రెమ్యునరేషన్కి సంబంధించిన ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా? ఎంతవరకు తీసుకునేవారు అనే దానిపైన ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా? అలాగే మనీ లాండరింగ్ కోణం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.
కొంత ప్రస్తుతానికైతే ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి ప్రమోట్ చేసే సంబంధంలో పెద్ద మొత్తంలో వీరికి కొంత అందుకు సంబంధించిన నజరానాలు అందినట్లుగా కొంత ప్రచారం జరిగింది కాబట్టి పూర్తి స్థాయిలో ఎంత నజరానా అందింది ఏంటనేది కూడా కొంత ప్రాథమిక సమాచారం కూడా రావాల్సింది. ఇక ఈ ఇద్దరు సంబంధించిన నటులు కొంత ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ సంబంధించి కూడా కొంత ఆర్థిక లావాదేవీలు జరిగినట్టుగా ఇప్పటికి కొంత అనుమానం వ్యక్తం చేశారు. ఈడీ కూడా ఆ దిశగా విచారణ జరిపిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే సిఐడి సంబంధించిన ఉన్నతాధికారులు కూడా ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. వారి వద్ద కొంత ప్రాథమిక సమాచారం, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి కొంత కొంత వీటి నిషేధం ఉన్న నేపథ్యంలో కూడా ఏ విధంగా మీరు వీటికి ప్రమోట్ చేశారు, అంటే ఏ పద్ధతిలో చేశారు, ఎన్ని అందుకు సంబంధించిన సమాచారాన్ని కూడా సిఐడి ఉన్నతాధికారులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నిన్న విజయ్ దేవరకొండ అనేక కోణాల్లో ఈ కేసుకు సంబంధించి కూడా దర్యాప్తు చేసిన సిఐడి అధికారులు ప్రకాష్ రాజ్ని కూడా ఈరోజు అనేక అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం ఆయన లోపలికి వెళ్ళారు కాబట్టి అనేక అంశాలకు సంబంధించి ఆర్థిక లావాదేవీలు కావచ్చు, దీనికి సంబంధించి ఎంత పారదర్శకం అందుకున్నారు, ఎవరు మిమ్మల్ని దీన్ని ప్రమోట్ చేసేందుకు ప్రేరేపించారన్న సమాచారాన్ని కూడా సేకరించే ప్రయత్నమే చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికి అయితే ప్రకాష్ రాజ్ని సిఐడి ఉన్నతాధికారులు విచారిస్తున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. Sumitra.
Thank you Kiran for the updates.